Hi friends, welcome to Nethravathi YouTube channel. ఈరోజు బోటి కూర అయితే చేసుకుందామండి. ఎలా ఏంటి అనేసి అయితే చూద్దాము. చాలా బాగుంటుంది ఇలా ట్రై చేసుకున్నారంటే, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా చూడండి ఎలా ఏంటి అనేసి చూద్దాము. బోటీనైతే ఫస్ట్ నేను రెండు చిన్న సైజు రెండు బోటీ అయితే తీసుకున్నాను. మేక బోటి బోటి ఆ బోటి ఫస్ట్ పాత్రలో తెచ్చి మనం కట్ ముక్కలు చేయకుండా ముందునే ఒక పాత్రలో అయితే వేసేసి బాగా కొంచెం ఉప్పు వేసేసి లైట్గా ఉడికించాలండి. ఉడికిస్తే మాత్రం బోటి చాలా బాగుంటుంది, చాలా బాగా క్లీన్ అవుతుంది, స్మెల్ ఏమి రాకుండా ఉంటుంది. అందుకనేసి చూడండి, బోటి అయితే ఉడికించేసి బాగా అయితే క్లీన్ చేసేసి పక్క ముక్కలైతే ముక్కలైతే కోసుకొనేసిన్నాము. సపరేట్ టబ్లో అయితే వేసేస్తాను చూడండి. ఆ తర్వాత ముక్కలు చేసిన తర్వాత కూడా నాలుగైదు సార్లు బాగా నాలుగైదు టైంలు కడగాలి. ఎంత బాగా కడిగితే అంత బాగుంటుంది. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు అయితే వేసేసాను. బోటితో పాటు కడిగితే స్మెల్ ఉండదు అనేసి వేసేసాను. చూడండి, బాగా అయితే క్లీన్ అయిపోయింది. కొంచెం మళ్ళీ కడిగిన చన్నీళ్ళు వేసి కడిగిన తర్వాత కూడా కొంచెం వేడి నీళ్ళు బాయిల్ చేసేసి వేడి చేసేసి వేడి నీళ్ళు కూడా వేసి మళ్ళీ ఒకసారి కడిగాను. ఓ four time five time five time అయితే బాగా కడుక్కోవాలండి. బోటి ఎంత బాగా కడుక్కుంటే అంత బాగుంటుంది టేస్ట్. లేదంటే స్మెల్ వచ్చేది, అది ఇదంటే తినడానికి అయ్యలేదు. ఇప్పుడు కుక్కరు కుక్కర్లో అయితే చేసుకుంటున్నాను. ఫైవ్ లీటర్ కుక్కర్ ఇది. ఆయిల్ అయితే వేసేసి ఆనియన్ అయితే వేసేసాను. ఒక పెద్ద సైజు ఆనియన్ ముక్కలు అయితే వేసేసాను. చూడండి, నాలుగైదు పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేశాను. కొంచెం దూరగా వేగనివ్వాలి. కొంచెం రోస్ట్ అయిన తర్వాత కడిగిన బోటి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్ కొంచెం దోరగా అయితే వేగింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న బోటీని అయితే యాడ్ చేసుకుందాము. చూడండి ఎంత నీట్గా ఎంత క్లీన్గా అయిపోయిందో. మనం ఎలా కడుక్కుంటే అంత, ఎంత నీట్గా కడుక్కుంటే ఎన్నిసార్లు కడిగితే అంత నీట్గా ఉంటుంది బోటీ అయితే. తినడానికి చాలా బాగుంటుంది బోటీ కర్రీ, నాకైతే చాలా ఇష్టము. చూడండి, బోటీ అయితే కుక్కర్లో అయితే వేసేసాను. ఆనియన్ ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
కలుపుకొని కొంచెం పసుపు యాడ్ చేసేసి బాగా అంతా కలుపుకున్న తర్వాత నేను కుక్కర్లో ఫస్ట్ విజిల్ అయితే పెట్టుకుంటానండి. అప్పుడైతే చా బాగా మగ్గుతుందనేసి అలా చేస్తాను. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు, కుక్కర్లో లేదు పాత్రలో చేసుకుంటామన్నా పర్లేదు, పాత్రలో కూడా పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు మీరు. నేనైతే కుక్కర్లో పెట్టేసి మసాలా లేకుండా వేయకుండానే ఒక విజిల్ అయితే పెట్టేస్తాను. చూడండి, బాగా అయితే మిక్స్ అయిపోయింది. ఇప్పుడు విజిల్ అయితే పెట్టేసి మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేస్తాను. ఒక విజిల్ అయితే చాలు. ఇప్పుడు దానికి మా జార్లో బోటికి మసాలాలు అయితే రెడీ చేసుకుందాము విజిల్ వచ్చేలోపు. చూడండి, ఒక చిన్న చిన్న సైజు చిన్న సైజు ఎండు కొబ్బరి అయితే తీసుకున్నాను. ఎండు కొబ్బరి అయితే చాలా బాగుంటుంది. లేదంటే మీరు పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు, శుంఠి అయితే తీసుకున్నాను. అల్లం అల్లం ముక్కలు అయితే వేసుకొని గ్రైండ్ అయితే చేసుకున్నాను. దాంతోపాటు కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. చూడండి, కుక్కర్ ము క్యాప్ అయితే తీసిన తర్వాత ఇలా అయితే కుక్ అయింది. ఇప్పుడు మిక్సీ మిక్సీ పట్టిన పేస్ట్ అయితే వేసేసి బాగా కలుపుకుందాము. మసాలాలు బాగా తిప్పుకోనాలి, అడగొట్టుకోకుండా చూసుకోవాలి. నేను ఎండుమిర్చి అయితే యాడ్ చేశానండి జార్లో, అది వీడియోలో కొంచెం మిస్ అయింది, సారీ. ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. చూడండి, మసాలాలు అయితే కలుపుకొనేసాను కదా. ఇప్పుడు ధనియా పో ధనియాల పొడి, గరం మసాలా అయితే వేస్తూ ఉన్నాను. ఒక రెండు స్పూన్లు, చిన్న స్పూన్లో రెండు స్పూన్లు ధనియా మసాలా, ధనియా పౌడరు, రెండు స్పూన్లు గరం మసాలాలు అయితే యాడ్ చేసేసి తగినంత ముందైతే సాల్ట్ వేసుకున్నాం కదా, చూసుకొని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం తక్కువ ఉందనేసి యాడ్ చేసుకున్నాను. చూడండి, దానికి తగినంత నీళ్ళు అయితే వేసుకుని కుక్కర్ క్యాప్ అయితే వేసుకొని ఒక ఒక త్రీ విజిల్స్ అయితే పెట్టుకోవాలండి. బాగా కుక్ అయితే బాగుంటుంది. విజిల్ అయితే పెట్టుకునేసాను. విజిల్ వచ్చేసింది. బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అలా రెడీ తయారైపోయింది బోటి కర్రీ. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేత్రావతి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను.
లైక్ చేయండి. వీడియోస్ చూసిన తర్వాత వీడియో చూసే ముందు లైక్ చేసి మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బల్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీ దాకా చేరుకుంటాయి, నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చూడండి ఎంత చాలా అయితే చాలా బాగుంది బోటి కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందు ఉంటాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.